హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. మిద్దె తోటలో గంపల నిండా గంగవాయిల కూర చూడండి. ఎక్కడ చూసినా గంగవాయిల కూరే, తోట నిండా గంగవాయిల కూరే. నాకైతే ఈ గంగవాయిల కూర తెంపాలంటే బెజార్ వస్తుంది. ఎందుకంటారా, ఏ గంపల చూడు గంగవాయిలే. చూస్తురు కదా, తెంపుతనే ఉన్నా వస్తనే ఉంది, కాయ కాస్తనే ఉంది. ఎంత తెంపినా వడవట్లేదనమాట. ఏ కుండీలలో చూడు గంపల నిండా కూర, అన్ని కుదుర్లు కుదుర్లు అనమాట. చూస్తురు కదా, నేను తెంపుతనే ఉన్నా ఆ కూర వస్తనే ఉంది. నాకే తెంపి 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 బెజార్ వస్తుంది అనమాట. ఈ రోజైతే మొత్తం తెంపేసి అందరికీ వంచేస్తానమాట. ఎందుకంటే ఇగో ఇట్లా కాయ కాస్తుంది, వేస్ట్ పోద్ది. ఇదంతా కాయ కాసి విత్తనాలు అనేటివి తోట నిండా పడతాయి. ఏం చేసుకుంటాం చెప్పండి, అచ్చం ఆకుకూర రోజు తినలేం కదా. అంటే మా తోటలో ఎక్కువ ఉంది కాబట్టి నాకు బెజార్ వస్తుంది. లేని వాళ్ళకైతే అయ్యో మాకు కొంచెం ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ నేను పెంచాలి, తెంపాలి, మళ్ళీ నలుగురికి పంచాలంటే నాకు కూడా బెజారే కదా. ఇక బెజారైనా ఈ రోజైతే ఈ ఆకుకూర అంతా తెంపి నలుగురికైతే పంచుదామని ఈ రోజైతే ఈ ఆకుకూర తెంపుతున్నానమాట. చూడండి లేతగా ఎంత మంచిగా ఉందో గంగవాయిలు. ఇట్లా తెంపితే ఇట్లా ఇరుగుతుంది. ఈ రోజైతే మొత్తం గంగవాయిలు కూర హార్వెస్టే. చూడండి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క కుదురు మాదిరి ఎట్లుందో. ఇప్పుడు ఇదంతా పెద్ద తీసేసుకున్నా మళ్ళా సన్నటి మొలక ఈ విధంగా ఉందన్నమాట. మొత్తం ప్రతి కుండీలోది తీసేసుకుంటా. తీసేసి నలుగురికి పంచితేనన్నా నాకు కొంచెం పుణ్యం అనేది వస్తుంది కదా. మన చేతులతో పండించి నలుగురికి పంచితే గిట నాకు ఒక సంతోషమైన తృప్తి అనేది మిగులుతుంది. అందుకనే ఈ రోజు మొత్తం గంగవాయిల కూర హార్వెస్టే అనమాట. మోపుల కొద్దే వస్తుంది. ఇలా కాయ కాసి విత్తనాలు అనేటివి పడుతుంటాయి కదా, అలా మళ్ళీ మొలుస్తూనే ఉంటది. అందుకే తెంపకుండా మొత్తం పీకేసుకుంటా. ఇక మన తెలిసిన ఫ్రెండ్స్ కన్నా పంపిస్తే వాళ్ళు కూడా వండుకొని రుచి చూసి మనం పండించిన పంట ఎలా ఉందో వాళ్ళు కూడా చెప్పాలి కదా మనకి. మనం తిని మనం గొప్ప చెప్పుకోవడం కాదు, నలుగురు తిని గిట ఎలా ఉందో అనేది చెప్పాలి కదా. ఇంకా ఇలా కాయ కాసింది తెంపడానికి ప్రాణం దరియదనమాట. ఎందుకంటే ఇందులో ఇట్లా సన్నటి విత్తనాలు ఉంటాయి, అందుకనే ఇది వదిలేస్తా, ప్రాణం దరియదనమాట. ఆకులున్న విత్తనాలు ఉన్నాయి కదా, అందుకే వదిలేస్తా. ఒక రెండు రోజులు ఇట్లా వదిలేద్దామన్నా కాయ కాసిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనమాట, చేతికి రాదు. నలుగురు తింటేనన్నా మనల్ని యాద్ చేసుకుంటారు. ఇక చూడండి కుదుర్లు కుదుర్లే.
మొత్తం ఈ రోజు గంగవాయిల కూర హార్వెస్టే అనమాట మన తోటలో. చూసిరి కదా, లేత గంగవాయిల కూర అనమాట. ఇక్కడ చూడండి, ఒకే ఒక్క మొక్క ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది ఒక్కటే మనకు పప్పులోకి సరిపోద్ది అనమాట. దీని వేరు వచ్చేసి ఇక్కడ ఉంది. ఇగో ఇట్లా తీసేస్తే ఇంత పెద్ద పాయిల్ కూర మొక్క చూడండి, ఇంత పెద్దగా. ఇది ఒక్కటే సరిపోద్ది అనమాట మనకి పప్పులోకి. ఈ కుండలలో గిట చూడండి ఎట్లుందో. ఇక్కడ గిట పెద్ద పెద్ద మొక్కలు. మా దగ్గర కూరగాయలు తక్కువైపోయినాయి, ఆకుకూరలు ఎక్కువైపోయినాయి. ఆకుకూరలలో గిట ఈ గంగవాయిల కూర ఎక్కువైందనమాట. ఈసారి విపరీతంగా వచ్చింది. మరి ఎండలకో ఏందో, అంటే ఎండలు ఎక్కువ ఉంటే ఈ పాయల కూర ఎక్కువ వస్తట్టుంది. చూడండి మోపుల కొద్దే. ఇంకా ఈ ట్రబ్బులో గిట అట్లే ఉంది చూడండి, మోపుల కొద్దే వస్తుంది. ఇక అంతా తీసేసుకొని ఇక విత్తనాలు గిట పెట్టుకునే టైం వస్తుంది కదా, ఇంకా ఇదంతా తీసేసుకుందాం. ఏం తీస్తాం, ఇట్లా తీస్తుంటాం మళ్ళీ అది వస్తుంటది. ఇక నాకేమో బెజార్ వస్తుంది, నేను ఇది పెంచలేక, తెంపలేక, నలుగురికి పంచలేక. ఇదన్నమాట మన మిద్దె తోటలో గంగవాయిల కూర పరిస్థితి. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద ఆకులు, ఏ ట్రబ్బుల చూడు గంగవాయిలే. ఇక్కడ గిట మొత్తం విత్తనాలే అయినాయి చూడండి, ఒకే ఒక దంటు. ఇప్పుడు లేతగా ఉన్నాయి విత్తనాలు. ఒకవేళ ముదిరినాయి ఉంటే ఇట్లా పడిపోతాయి మట్టిలో. మట్టిలో ఉంటే ఎక్కడ వద్ది, ఇట్లా వస్తూనే ఉంటది. దేవుడా, నాకే ఎందుకయ్యా ఇంత పాయిల్ కూర ఇస్తున్నావు? మన మిద్దె తోట మిత్రులకు కూడా ఇట్లా ఇస్తే బాగుండేది. అంటే వస్తుంది అనుకోండి, మిద్దె తోట మిత్రుల తాన గిట ఈ విధంగా వస్తుంది, కానీ ఇంత ఎక్కువ వస్తుందో లేదో నాకైతే తెలియదు అనమాట. నాకు టెన్షన్ అవుతుంది అనమాట. ఎందుకంటే ప్రతి కుండీలో ఇలా ఉండడము చూసి, అయ్యో గంగవాయిల కూర ఉంది కదా, ముదిరిపోద్ది కదా, ఏం చేయాలి, ఎవరికి ఇయ్యాలి, మళ్ళీ తెంపకపోతే ముదిరిపోద్ది అనే టెన్షన్ అవుతుంది అనమాట. చూడండి ఏ కుండీలో చూడు పెద్ద పెద్ద మొక్కలు, నీటు గంగవాయిల కూర. చూసినా కొద్దీ చూడబుద్ధి అవుతుంది, తెంపినా కొద్దీ ఒడుస్తూనే లేదు, ఇట్లా అన్నమాట. ఇక ఇక్కడ చూడండి, ఇది గిట ఒక పెద్ద మాను లెక్కనే చూడండి. ఇగో మాను చూస్తుర్రా, ఇది తెంపబుద్ధి అయితలేదు, ఎందుకంటే విత్తనాలు నిండున్నాయి, ప్రాణం ధరిస్తలేదు. ఇక్కడ గిట అంతే చూడండి, ఇగో ఈ విత్తనాలే మొత్తం మస్తు వచ్చినాయి, ఇవన్నీ ఎండిపోనీకి వచ్చినాయి. ఇగో ఇక్కడ అంతే.
ఇవన్నీ విత్తనాలే, ఇక వదిలేద్దాం. ఇక ఇక్కడైతే చూడండి, లేతగా తెంపినా కొద్దీ వస్తుంది. ఇది తెంపుతున్ననమాట, తెంపినా కొద్దీ వస్తుంది. ఇక్కడైతే పెద్ద దంటు, ఇదంతా పాయల కూరే. తెంపుదాం. మనం మార్కెట్కి తీసుకుపోయి అమ్ముకునే అంత వచ్చింది చూడండి. కానీ అమ్ముకోనులేండి, అందరికీ వంచుతా. చూసిరు కదా, ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క కట్ట అంత వస్తుంది చూడండి. ఇక్కడ గిట ఎంత మంచిగా ఉందో చూడండి. ఇదొకే ఒక మొక్క, మస్తులుంది కదా. ఇంకా ఈ చిన్న గంపలో గిట మొత్తం గంగవాయిలే చూడండి. పీకేసుకుందా అంతా మన వర్షానికి మళ్ళా మొలుపులాగా మొలిసింది చూడండి ఆకుకూరలు. ఏం ఆకుకూరలు అనేటివి అవి పెద్దగా అయితే గాని మనకు తెలియదు. ఈ కూల ట్రేల గిట చూడండి పెద్ద పెద్దగా తెంపేద్దాం. ఇంకా ఈ బకెట్లో చూడండి పెద్ద పరుపులాగే. పాలకూర అవుతుంది అనుకున్నాం ఇంత పరుపుల్లాగా, కానీ గంగవాయిల కూర అవుతుందని నేను ఎప్పుడు ఊహించలే. చూస్తురు కదా, ఇట్లా ఉంటది అన్నమాట మన తోటలో ఆకుకూరలు. ఇంకా ఇక్కడ గిట ఉంది చూడండి, చూస్తుర్రా? ఇది ఒకే ఒక మొక్క, పీకేద్దాం. ఇందులో గిట చూడండి ఎట్లుందో, పీకేద్దాం. ఇట్లుందనమాట ఎక్కడ చూడు. ఇక్కడ ఈ కూల ట్రేలో గిట చూడండి. చెప్తున్నా కదా, మనం మార్కెట్కు తీసుకుపోయే అంత గంగవాయిల కూర ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తున్నా. మనం ఇంత తీస్తున్నా మళ్ళా సన్న మొలుపు అయితే మస్తు ఉందన్నమాట. ఇదంతా ఇగో సన్న ఆకుకూరలే. ఇక్కడ మట్టి అనేది నింపుకొని పెట్టుకున్నా కదా, ఇంట్లో గిట ఒక మొక్క ఉంది చూడండి. ఇంకా ఈ బకెట్లో గిట అంతే చూడండి, చెట్లు చెట్లు, దంట్లు దంట్లు, ఎంత పెద్ద దంటో ఇక చూడండి. చూస్తుంటే మీకు తెలుస్తుంది. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. అలాగే ఇక్కడ గిట చూడండి, అన్ని పెద్ద పెద్ద కుదుర్లే. ఇక్కడ అంతే, ఇక చూడండి, చూస్తురా? ఈ లైన్ మొత్తం ఉంది. ఇట్లే మొత్తం ప్రతి కుండీలలో ఇట్లా తీసుకుంటూ పోదాం.
మొత్తం తీగలు తీగలే. ఇంకో ఇది మిరప చెట్ల. ఇక చూడండి, అసలు విచిత్రం, నేను ఎప్పుడు ఊహించలే ఇంత గంగవాయిల కూర మా తోటలో ఉంటదని. ఇక్కడ గిట చూడండి, పీకేద్దాం. నేను ఇలా పాయల కూర వీక్తుంటే మీకే బెజారు వస్తున్నట్టుంది కదా. చెప్పినా కదా ముందుగానే ఈరోజు మొత్తం తోటలో పాయల కూర హార్వెస్టే అని. మీరే చెప్పండి, నేను ఇట్లా గంగవాయిల కూర తెంపుతుంటే నాకు బెజారా కాదా చెప్పండి. బెజారే కదా, ఇంత ఆకుకూర తెంపాలంటే ఎవరికైనా బెజారే కదా. ఇంకా ఇక్కడ ఒక చెట్టుకి బీరకాయ ఉంది. ఇంకా ఈ బీరకాయ గిట తెంపుకుందాం. ఒకే ఒక్క బీరకాయ, ఎన్ని రోజులకు ఒక్క బీరకాయ వచ్చింది. ఇక చూడండి, ఎన్ని రోజుల తర్వాత ఒక్క బీరకాయ వచ్చింది. చిన్న బీర చెట్టు అనమాట. ఇప్పుడిప్పుడే ఇట్లా పాకుతుంది. ఈ చిన్న బీర చెట్టుకు ఒక్క బీరకాయ వచ్చింది. ఇంకా ఇక్కడ ఒక్క వంకాయ ఉంది, ఈ వంకాయ గిట తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఒక బెండకాయ ఉంది, ఇక్కడ ఒక బెండకాయ ఉంది, ఇక్కడ ఒక బెండకాయ ఉంది, ఇక్కడ ఒక బెండకాయ ఉంది. చూడండి, ఇప్పటి వరకు తోటలో తెంపుకున్న గంగవాయిల కూర మోపుల కొద్దే వచ్చింది చూడండి. నాలుగైదు ఫ్యామిలీలకు సరిపోయే ఆకుకూర అయితే వచ్చేసింది. గంపల నిండా ఆకుకూరే, తోట నిండా ఆకుకూరే అనమాట ఈ గంగవాయిల కూర. నాకు తెంపి తెంపి బెజార్ వస్తుంది. అలాగే వదిలేద్దామంటే కాయ కాసిపోతుంది, ఇంకా వేస్ట్గా పోతుంది కదా, నలుగురికి ఇస్తే పుణ్యమైనా వస్తుందని చెప్పి ఇంకా ఈ రోజైతే ఓపిక చేసుకొని ఈ మోపుల కొద్ది గంగవాయిల కూర అయితే తెంపిన. అలాగే తోటలో ఒక బీరకాయ, కొన్ని బెండకాయలు, ఒక్క వంకాయ వచ్చింది. కూరగాయలు అయితే మా తోటలో ఒక్కటి రావట్లేదు, ఆకుకూరలే ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. అందులో గంగవాయిల కూర అయితే ఈ విధంగా మోపుల కొద్దీ వస్తుంది చూడండి. మరి ఈ రోజు అయితే నేను తెంపుకున్న గంగవాయిల కూర ఇదనమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.